Rammi very colourful sandwich Rammi చేస్తావా నువ్వు?
Sandwich కావాలా?
sandwich sandwich
అదేం చూస్తావు, నేను చేస్తా ఇప్పుడు చూడు.
కలర్ఫుల్ ఉంది రమ్మి, ఇట్లనే చేస్తావా?
దానికన్నా కలర్ఫుల్గా చేస్తా. ఫస్ట్ బ్రెడ్ ఆర్డర్ చేయి.
Bread okay, sandwich bread okay. నేను ఆర్డర్ చేస్తా, అప్పటి వరకు నువ్వు ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకో.
ఓకే. టమాటో,
టమాటో, కీరా, క్యారెట్, ఇంకా
క్యారెట్, సాస్,
సాస్, మయోనీస్ కూడా. మయోనీస్ ఉందా?
అన్నీ ఉన్నాయి,
అన్నీ ఉన్నాయి రెడీగా.
అన్నీ ఉన్నాయి.
Mayonnaise and ketchup. Okay. నార్మల్గా టీవీలో అలా ఏదో రీల్స్ చూస్తుంటే సడన్గా sandwich కనిపించింది. చేస్తావా రమ్మి అనగానే నిజంగానే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాడు. గరం గరం sandwich ఇంట్లోనే తినొచ్చు ఇప్పుడు. రౌండ్ రౌండ్ కట్ చేయాలి కదా రమ్మి, చిన్న చిన్న కట్ చేసేస్తున్నావు.
అలా తిన్నప్పుడు, బయట తిన్నప్పుడు ఇంత పెద్ద మొక్క వేస్తాడు, బ్రెడ్ నోట్లోకి పోతుంది, ఆనియన్ బయటికి వస్తుంది. అందుకని ఇలా రౌండ్ ఇలా కట్ చేసుకున్నామంటే అన్ని అందులోనే తినేయచ్చు.
ఓకే, చిన్న చిన్నగా కట్ చేసినాడు. ఎలా కట్ చేసినా నాకు టేస్ట్ బాగుండాలి అంతే. Capsicum, tomato, onion, carrot ready sandwich కోసం. బ్రెడ్ ఆర్డర్ వచ్చేసింది. Rammi go and collect.
బ్రెడ్ వచ్చేసింది.
ఆర్డర్ చేయగానే sandwich బ్రెడ్ ఒకసారి చూపి. ఇంత పెద్ద బ్రెడ్ ప్యాకెట్, ఇప్పుడు ఇన్ని శాండ్విచ్లు చేస్తావా? Jumbo sandwich bread, tasty tasty sandwich తినబోతున్నాం ఈరోజు ఇంట్లోనే. ఓకే, ఎక్స్పైరీ డేట్ అయితే చాలానే ఉంది Rammi, ఒక 2-3 రోజులు తినేయొచ్చు. ఇంత పెద్ద బ్రెడ్ ప్యాకెట్ ఎందుకు ఇష్టం? sandwich బ్రెడ్ అది కూడా
నేను చేసింది ఒక్కదాంతో మీరు ఆపరు, రెండు మూడు వేస్తారు కంపల్సరీ. అందుకే ఇంత పెద్దది.
2-3 తినేస్తామని చెప్పేసి ఆల్రెడీ ముందే పెద్ద ప్యాకెట్ ఆర్డర్ చేశాడు. ఓకే,
నేను తింటా
ఏం తింటావు?
sandwich.
sandwich చేస్తున్నారా?
అన్ని sandwich నేనే తినేస్తా.
అన్నీ మళ్ళీ నాకు
ఇంకా బ్రెడ్
నీకు ఒకటి, రమేష్ మామకు ఒకటి, నాకు ఒకటి.
బ్రెడ్
ఫ్రెష్ బ్రెడ్ ఇప్పుడే ఆర్డర్ చేసింది.
fresh bread.
ఓకే,
ఓకే, దానికి మైనీస్.
మయోనీస్.
మైనీస్ ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది.
ఓహో, మయోనీస్లో మునుగుతున్నట్టుంది బ్రెడ్.
మైనీస్ ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది.
మయోనీస్ ఒకప్పుడు నచ్చేది, కానీ ఇప్పుడు ఏంటో ఆయిల్ ఆయిల్ అన్నప్పటి నుంచి ఎంత తక్కువ తింటే అంత బెటర్ అనిపిస్తుంది. బట్ ఒక్కరోజే కదా, ఓకే.
ఒక్కరోజు తింటే ఏం కాదు, రోజు ఇదే పని పెట్టుకుంటే.
ఒక్కరోజు తింటే ఏం కాదు,
ఓకే, మైనీస్ వేసిన తర్వాత
ఎప్పుడో ఒక్కసారి, not regular.
కొంచెం టమాటో,
టమాటోస్.
మా కరువు మమ్మీ.
లైట్గా క్యాప్సికమ్, వత్త వత్త ఏం కాదు,
ఓకే, మాధవి కూడా హెల్ప్ చేసేస్తుంది. sandwich చేస్తున్నావు అదమ్మా? నైస్.
లైట్గా ఆనియన్,
ఆనియన్, వావ్, కలర్ఫుల్. పైనుంచి carrot. Nice, healthy healthy food. కొంచెం నాన్ హెల్దీ బట్ ఓకే.
లైట్గా కెచప్.
దాని పైనుంచి కెచప్.
యా,
ఇంత తక్కువ?
అంతే, కొంచెం ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది.
ఓకే, ఈ బ్రెడ్ని దానిపైన పెట్టేయడం. ఓకే
పెట్టేసి ఇది ఒక 5 minutes ముందే హీట్ పెట్టేసాను నేను.
ఓకే, ప్రీ హీట్ చేసుకున్నాం sandwich మేకర్.
చేసుకొని
ఓకే, పెట్టేసుకొని క్లోజ్. ఎంతసేపు ఉండాలి దీంట్లో?
ఒక 2 to 3 minutes చాలు. ఇది క్లోజ్ చేయకపోయినా ఏం కాదు, జస్ట్ గ్రిల్ అయినా చాలు మనకి.
ఓకే, ఒక 2 to 3 minutes grill చేయడం.
2 to 3 minutes.
ఓకే, పన్నీర్ sandwich కావాలంటే
పన్నీర్ కావాలంటే పన్నీర్ కట్ చేసుకొని కొంచెం మనకి ఫ్రై పన్నీర్ పచ్చి పచ్చిగా నచ్చదు అనుకుంటే లైట్గా ఆయిల్లో ఫ్రై చేసేసి, ఎలా అయితే ఇవన్నీ వేసాం సలాడ్, దాని మీద కొంచెం పన్నీర్ వేసిస్తే paneer sandwich.
Chicken sandwich,
chicken కావాలంటే చికెన్ sandwich సేమ్ చేసుకుంటే అయిపోతుంది.
చికెన్ తెచ్చుకొని చికెన్ పెట్టేసుకుంటే చికెన్ sandwich.
ఇప్పుడు నువ్వు పన్నీర్ sandwich ఎలా చేస్తారు, చికెన్ sandwich ఎలా చేస్తారు అని అడిగితే ఒక షాప్ ఉంది, ఆ షాప్కి వెళ్దాం. అన్ని న్యాచురల్గా చేస్తారు వాళ్ళు, మనం ఎలా అయితే చేసామో అన్ని ఫ్రెష్ ఉంటాయి.
ఓకే
ఆ షాప్కి వెళ్ళి మనం వీడియో తీద్దాం. అక్కడ పన్నీర్ ఎలా చేస్తారు, బర్గర్ ఎలా చేస్తారు, పిజ్జా ఎలా చేస్తారు అన్నీ చూద్దాం.
ఓకే ఓకే, అన్నీ చూసేద్దాం.
ఓకేనా?
ఓకే, సో ఇప్పటికైతే వెజ్ శాండ్విచ్తో అడ్జస్ట్ అవుదాం.
ఆ షాప్కి వెళ్దాం.
అవుతుంది మన sandwich గ్రిల్. ఇక్కడ సౌండ్ నాకైతే వస్తుంది, మీకు తెలీదు.
ఇంకోటి రెడీ చేసుకుందాం.
ఇంకొకటి కొంచెం తక్కువ మయోనీస్.
నేను అతని
ఓకే, ఇది వెజ్ మయోనీసే తీసుకుంది కూడా. సో veg sandwich, ఇది నేను కస్టమైజ్ చేయించుకుంటున్న sandwich. కొంచెం సాస్, తక్కువ మయోనీస్, దాని తర్వాత వెజిటేబుల్స్. చాలు చాలు, మళ్ళీ ఎక్కువైపోతుంది. కొంచెం వెజిటేబుల్స్ పైన కూడా వేద్దాం. టమాటోస్ సాస్లో కలిసిపోయింది టమాటోస్, ఆనియన్, కొంచెం క్యాప్సికమ్ వేయగానే మంచి కలర్ వస్తుంది ఇంకా, రెడ్ గ్రీన్ వైట్ లాగా. క్యారెట్ చూసారా, కలర్ఫుల్గా ఉంది sandwich. దాంట్లోనే కొంచెం capsicum. Nice, very nice. And
next
కొంచెం సాస్ మళ్ళీ పైనుంచి కొంచెం
ఫస్ట్ సాల్ట్ అది సార్.
వేసుకుంటే, మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు అంట, బట్ ఇప్పుడు వద్దులే సాల్ట్, చాలు చాలు. దానిపైన ఇంకొక బ్రెడ్ స్లైస్. ఖతం, నా sandwich రెడీ. అది గ్రిల్ అయిపోగానే ఇది పెట్టేద్దాం. ఒకసారి ఇది ఎంత గ్రిల్ అయిందో చూద్దాం. అవుతుంది.
ఓ ఇది బ్రెడ్ కొంచెం పెద్దగా ఉంది కాబట్టి మనం దీన్ని కొంచెం స్వైప్ చేసుకుందాం.
నైస్, బాగా గ్రిల్ అయింది. ఎలాంటి ఆయిల్ బటర్ ఏం లేకుండా చాలా కరెక్ట్గా అయింది గ్రిల్.
అరే తిప్పేసుకొని
ఇంకొకసారి గ్రిల్ కొంచెం క్లోజ్ చేయొచ్చు Rammi, చేసి
వద్దు వద్దు, క్లోజ్ చేస్తే లోపల ఉన్న సాస్ అంతా బయటికి వచ్చు.
మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఓకే, ఒకదాని తర్వాత ఒకటి మనకు కావాల్సినన్ని sandwich అన్నీ ప్రిపేర్ చేసుకొని గ్రిల్ చేసుకుంటే వేడి వేడి sandwich ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఇది మొత్తం అయిపోయిన తర్వాత టేస్ట్ చేసి చెప్పేద్దాం ఎలా ఉందో. అయిపోయింది ఒక 10 minutes.
అయిపోయింది.
వావ్, చూసారా ఎంత మంచిగా గ్రిల్ అయిందో, పర్ఫెక్ట్. ఆ క్రిస్పీనెస్ రావాలి బ్రెడ్కి sandwich. నైస్. ఇప్పుడు కట్ చేసేస్తావా?
కట్ చేద్దాం. సౌండ్ వస్తుందేమో మీకు మంచిగా
మంచిగా బ్రెడ్ అయితే క్రిస్పీగా అయింది అన్నది కదా.
సూపర్గా గ్రిల్ అయింది.
వావ్, మాకైతే పొగలు వచ్చేస్తున్నాయి, మీకు ఎలా కనిపిస్తుందో తెలీదు.
వావ్,
Yummy sandwich <laughs> ready, yummy yummy sandwich ready. తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చేద్దాం? మా ఆదమ్మకి ఇచ్చేద్దాం. ఆదమ్మ, sandwich ready.
Thank you mummy. Thank you mummy.
తినేసావా ఇప్పుడు మొత్తం sandwich?
ఇదిగో ఎంత బాగుందో చూడు.
ఎంత బాగుందా?
ఇదిగో చూడు,
తిను. చూస్తున్నా నేను, చూసే తెచ్చిన.
ఇదిగో
ఇదిగో
ఇదిగో ఇంకోటి.
ఇదిగో ఇంకోటి. అన్నీ నీకేనా?
ఎట్లుందో చెప్పు,
Rammi మామనే చేసిండు.
ఎట్లుంది? ఎట్లా ఉంది?
Super yummy yummy sandwich.
వచ్చే
ఆ లోపు ఇంకొక sandwich. ఈ సాస్ కూడా మనము ఇంట్లోనే చేసుకుంటే బెటర్ ఆప్షన్. బట్ ఈరోజు ఏదో సడన్గా నేను అడిగాను కాబట్టి ఇంక ఇంట్లో ఉన్న సాస్తో చేయాల్సి వచ్చింది. Readymade sauce. So many sandwiches ready.
ఇది గ్రిల్ అయిపోగానే అది పెట్టేద్దాం, ఒకసారి చూద్దాం.
Okay, ఇది ఇంకా కొంచెం టైం పడుతుంది.
ఓకే, ఇంకా అవుతుంది.
మా అద్విక్ అయితే యమ్మీ యమ్మీగా నచ్చేసింది. అచ్చాదమ్మా? ఎవరు చేసారు?
రమేష్ మామ.
రమేష్ మామ. యమ్మీ. ఇంకొక sandwich రెడీ అయిపోయింది. దీన్ని కూడా కట్ చేసేద్దాం. ఎంత క్రిస్పీగా అవుతుందో మంచిగా sandwich. Very nice, yummy.
వేడి వేడి sandwich.
బా, నేనే చేసిన. సూపర్.
రమ్యే చేసుకొని రమ్యే సూపర్ అంటున్నాడు.
కొంచెం మయోనీస్ వేసుకొని, సాస్ వేసుకొని.
ఇంకా ఎక్స్ట్రా సాస్, మయోనీస్.
ఇదిగో తింటున్నా.
ఇక్కడ ఈయన, ఏదో ఇక్కడనేమో ఈమె. తింటున్నా, నువ్వు తింటున్నావు అని తెలుసు, మంచిగా తింటున్నావు.
సూపర్గా.
మరి నీకు?
మళ్ళీ నాకు అవుతుంది ఇంకొకటి grill.
సరే.
Yummy yummy sandwich ready.
Super grill అయింది కానీ ఇది.
లాస్ట్లో తింటున్నా కాబట్టి మంచిగా గ్రిల్ అయింది.